హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9.
ఆధునిక భారతదేశంలో అణగారిన వర్గాల ఆశాజ్యోతి జ్యోతిరావు పూలే భీమ్సేన్ వార్ ఆధ్వర్యంలో డాక్టర్ వసంత రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన ఆధునిక భారతదేశంలో సామాజిక విప్లవ ఉద్యమకారులైన మహాత్మా జ్యోతిరావు పూలే గారి 198వ జయంతి కార్యక్రమం ఎంతో ఘనంగా గ్రీన్ పార్క్ హోటల్ వద్ద ఉన్న జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద జరిగింది. కొరమీటి చిన్నారావు, కాశీ గణపతిరావు, వివి దుర్గారావు మరియు ఆయుష్ డాక్టర్ రవి ప్రకాష్ పూలే విగ్రహానికి పూలమాలతో సత్కరించారు. మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు.
మానసిక బానిసలుగా తయారైన దేశ మూల నివాసుల బానిసత్వం నుండి బయటపడే వరకు నిరంతరం శ్రమిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. నిరంతరం పూలే, పెరియార్, బాబాసాహెబ్ భావజాలాన్ని మా మా ప్రాంతాలలో వ్యాప్తి చేస్తాము. తద్వారా మన సమాజంలో చైతన్య దీప్తిని సజీవంగా ఉంచుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. నా శారీరక దారుఢ్యాన్ని, మేధస్సును, ఆర్థిక వనరులను, నాకున్న ఏకైక ఆస్తి అయిన సమయాన్ని పూర్తిగా పూలే, అంబేద్కర్ పోరాటాన్ని నిజమైన దిశలో పయనింపచేయడానికి వినియోగిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ప్రవర్తనకు, అవమానాలకు, గౌరవ అగౌరవాలకు, తిరస్కారాలకు ప్రతిజ్ఞ చేస్తున్నాము. నా కుటుంబంలోని ప్రతి వ్యక్తిని, నా స్నేహితులను, బంధువులను పూలే అంబేద్కర్ పోరాటంలో చురుకుగా పాల్గొనేలా చేసి పోరాటానికి, సామాజిక మార్పునకు నూతన ఉత్తేజం కలిగిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై భీమ్, జై మూల్యవాసి, జై భారత్, జై సంవిధాన్.
డాక్టర్ వసంత రాజేంద్ర ప్రసాద్ అండి, జనరల్ సెక్రటరీ భీమసేన వార్. ఈరోజు భారతదేశ ఆధునిక సామాజిక విప్లవకారుడైనటువంటి జ్యోతిరావు పూలే గారి 198వ జయంతి. ఆ కార్యక్రమాన్ని విశాఖపట్నంలో ఇక్కడ జడ్జి కోర్టు దగ్గర ఉన్నటువంటి పూలే గారి విగ్రహానికి దండ వేసి ఈ కార్యక్రమం ఏమన్నా స్టార్ట్ చేసాం. గణపతి గారు, చిన్నారావు గారు, is doctor గారు, వీళ్ళందరూ అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లారు. జ్యోతిరావు పూలే గారు ఆధునిక భారతదేశంలో మొట్టమొదటి సామాజిక విప్లవకారుడు. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి బ్రాహ్మణ భావజాలాన్ని చాతుర్వర్ణ వ్యవస్థ వల్ల ఈ బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా శూద్రులను అణచివేయబడినటువంటి, ఇంకా అతిశూద్రులు చెప్పబడ్డ schedule caste, schedule tribe, BC కులాలకు చెందినటువంటి వాళ్ళు అణచివేయడానికి మెయిన్ కారణం వాళ్ళకి విద్య లేదన్న విషయాన్ని ఆయన గ్రహించాడు. సో ఈ విద్య లేకపోవడం వల్ల ఈ భారతదేశంలో ఈ సమూహం, శూద్ర సమూహం, దాని కింద ఉన్న సమూహం అంతా కూడా అణిచివేయబడుతున్నారు. విద్య లేకపోవడం వల్ల మనకి జ్ఞానం లేదని, ఆ జ్ఞానం లేకపోవడం వల్ల మనం నైతికంగా ఆలోచించట్లేదని, ఆ నైతికంగా ఆలోచించలేకపోవడం వల్లే మన మధ్య ఐక్యత లేదని, ఈ ఐక్యత లేకపోవడం వల్ల ఈ సమూహాల మధ్య శక్తి లేదని, అంటే మనం ఏదైనా అపోజ్ చేయాలంటే మన మధ్య ఉన్నటువంటి ఫోర్స్ సరిపోవట్లేదని పూలే గారు గమనించారు. ఆ యొక్క శక్తి లేకపోవడం వల్లే ఈ ఎవరైతే పరిపాలించే వాళ్ళు ఉన్నారో, ఈ చాతుర్వర్ణ వ్యవస్థలో ఎవరైతే మూడు వర్ణాలు ఉన్నాయో ఈ భారతదేశంలో ఈ యొక్క వెనుకబాటుతనానికి, ముఖ్యంగా ఈ బహుజనుల వెనుకబాటుతనానికి విద్య కారణం అని చెప్పి పూలే గారు మొట్టమొదటిగా ఆయన చేసినటువంటి విప్లవం విద్య అనే విప్లవం. ఈ విద్య అనే విప్లవం కూడా ఈ చాతుర్వర్ణ వ్యవస్థలో మహిళలకి ఎక్కువ ఇబ్బందిగా ఉందని, ఏ కులమైనా సరే మహిళల్ని బాగా అణిచివేయబడుతున్నారని మన వర్ణ వ్యవస్థలో మహిళల నుంచి ఆయన పెళ్ళైన కాడి నుంచి వాళ్ళ భార్యని సంసారం చేయకుండా చదువు నేర్పి, ఆవిడకి ముందు నేర్పి చదువు అంటే ఇంటి నుంచి స్కూల్ వరకు ఆవిడకి ముందు ఆవిడని ఎడ్యుకేట్ చేసి ఆవిడకి విద్య నేర్పి మొట్టమొదటి 1848లో భారతదేశంలో ఈ నిమ్న వర్గాలు ఎవరైతే ఉన్నారో, ఈ యొక్క శూద్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాలికల పాఠశాల పెట్టి ఎడ్యుకేట్ చేసే వాళ్ళని, వాళ్ళకి చదువు చెప్పి భారతదేశంలో మొట్టమొదటి విప్లవం చేసినటువంటి వ్యక్తి మన పూలే గారు. తర్వాత సతీ శోధక సమాధి అని ఆ రోజుల్లో మనకి తెలుసు, సతీ సాగరం అనేటువంటి ఒక నీచమైన క్రీడ భారతదేశంలో ఉండేది. ఈ నీచమైన క్రీడ నుంచి తప్పించుకున్న కొంతమంది వితంతువులు ఉన్నారు, ఎవరైతే హస్బెండ్ లేని వాళ్ళందరికీ కూడా ఒక పునరావేశం కల్పించాలి, వాళ్ళకు ఒక జీవితాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళ కోసం సతీ శోధ సమాధం అని, అంటే అప్పటి వరకు ఉన్నటువంటి చాతుర్వర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి డిస్క్రిమినేషన్ ఏదైతే ఉందో దాన్ని తొలగించడానికి ఈ సతీ శోధ సమాధి పెట్టి అందరినీ అవేర్ చేశాడు ఆయన. కార్మికుల్ని, కర్షకుల్ని, రైతుల్ని అందరినీ అవేర్నెస్ చేసి ఈ దేశంలో వీళ్ళకు ఉన్నటువంటి వాల్యూని పూలే గారు చేశారు. దాని తర్వాత మన అంబేద్కర్ గారు దాన్ని రాజ్యాంగంలో పొందుపరిచి మనకి ఈ రకం విలువలు ఇస్తున్నాయి బట్టి అంటే ఈరోజు ఇక్కడ స్వేచ్ఛ సమానత్వంతో సౌభ్రాతత్వంతో మనందరం కూడా స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే కారణం ఆ రోజు చేసినటువంటి మొదటి బీజం మన పూలే గారు. ఆ పూలే గారే, ఆ ఫ్యామిలీయే విద్య అనేది లేకపోతే ఈరోజు మన ఎవరికి కూడా అవేర్నెస్ రాదు. మనం ఇంకా కూడా ఆ చాతుర్వర్ణ వ్యవస్థలో ఈ బ్రాహ్మణులో కొట్టుకుపోయి ఉండేవాళ్ళు. జై భీమ్, జై భీమ్ సేనవారు.
బాబా పూలే, మహాత్మా పూలే 98వ జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చిన యావత్ అందరికీ కూడా నేను చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. యాక్చువల్గా ఈ రోజున మహాత్మా పూలే గారి భావజాలాన్ని ప్రపంచంలోకి చొచ్చుకుపోవడం బ్రాహ్మణీయ వర్గాలు వాళ్ళు చాలా వ్యతిరేకిస్తున్నారు. ఈరోజు యాక్చువల్గా హైదరాబాద్ నిజాం కాలేజీలో జరగాల్సిన మహాత్మా పూలే జయంతోత్సవాన్ని కంచ ఐలయ్య గారి ఆధ్వర్యంలో జరగాల్సిన జయంతోత్సవాన్ని దాన్ని క్యాన్సిల్ చేశారు. అలాగే ఈ రోజున మహాత్మా జ్యోతిబా పూలే అనే సినిమా కూడా రిలీజ్ కావాల్సి ఉంది. హిందీలో తయారు చేశారు దాన్ని. ఆ తర్వాత అన్ని భాషల్లో కూడా దాన్ని మార్చి అన్ని బాబా మహాత్మా పూలే గారి భావజాలం మొత్తం అన్ని భాషల్లో తీసుకురావడానికి వాళ్ళు చేసిన ప్రయత్నానికి వాళ్ళు అడ్డుకట్ట వేశారు. కానీ ఇది అరచేతిని ఆపి అరచేతిని అడ్డం పెట్టి సూర్యుడిని ఆపలేరు అన్న విషయాన్ని వాళ్ళకి అర్థం కావట్లేదు. అలాగే ఈయన ఇంకా రెండు సంవత్సరాల్లో ఆయన 200 జయంతిని జరుపుకోబోతున్నాము. ఈ సందర్భంగా మేము గట్టిగా డిమాండ్ చేసేది ఏంటంటే మహాత్మా పూలే దంపతులు ఇద్దరికీ భారతరత్న ఇచ్చేసి వారిని సముచితమైన స్థానాన్ని ఇవ్వాలి. అలాగే బహుజన యోధులైనటువంటి కాన్షీరామ్ గారికి కూడా భారతరత్న ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన భీమసేన వార్ సభ్యులందరికీ జై భీమ్ చెప్పుకుంటున్నాను. జై భీమ్.
జై భీమ్.